జూబ్లీహిల్స్ కి దూరమైన మంత్రి ponnam prabhakar నియోజకవర్గానికి రావద్దంటూ మంత్రికి హైకమాండ్ ఆదేశాలు. నోటు దురుసుతో పార్టీకి నెగిటివ్ ఇమేజ్ వస్తుందంటూ తాత్కాలికంగా పక్కన పెట్టింది హైకమాండ్. మాగంటి సునీతపై డ్రామా కామెంట్పై పార్టీ సీరియస్ అయింది. సోషల్ మీడియాలోనూ మంత్రి పొన్నంకు కౌంటర్లు. ఇక నోరు అదుపులో పెట్టుకోవాలంటూ మీనాక్షి నటరాజన్ క్లాస్. అడ్లూరి లక్ష్మణ్ను దున్నపోతు అని తిట్టడంతో కూడా పార్టీ లోపలే పెద్ద కలకలం రేగింది. మరోవైపు భర్తను కోల్పోయిన బాధలో మాగంటి గోపీనాథ్ జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ కంటతడి పెట్టిన బీఆర్ఎస్ అభ్యర్థి సునీతను డ్రామా అంటూ అవమానించడంతో ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత పెరిగింది. సోషల్ మీడియాలో ఆయన వ్యాఖ్యలపై కాంగ్రెస్ క్యాడర్లోనే చీలికలు కనిపిస్తున్నాయి. జూబ్లీహిల్స్ ప్రాంతంలో మహిళా ఓటర్లలో ఈ వ్యాఖ్యల ప్రభావం తీవ్రంగా ఉందని పార్టీ అంతర్గత సర్వేలు చెబుతున్నాయి. పార్టీకి నష్టం జరుగుతుందని గ్రహించిన కాంగ్రెస్ నేతలు ప్రచారానికి కొద్ది రోజులు దూరంగా ఉండండి అని పొన్నం ప్రభాకర్కి సూచించినట్లు సమాచారం. ఇక మరికొందరు ఆయన్ను పూర్తిగా ప్రచార కమిటీ నుంచి తప్పించాలనే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయనే వార్తలు వెలువడుతున్నాయి. ఇక చెప్పాలంటే పొన్నం నోరు కాంగ్రెస్కు పెద్ద తలనొప్పిగా మారిందన్న గుసగుసలు వినిపిస్తున్నాయి.
ఆ ఏడుపుల యొక్క ప్రక్రియ చూస్తుంటే ఆర్టిఫిషియల్ గా నువ్వు ఏడవాల్సిందే అని వీళ్ళు చెప్తున్నటువంటి అంతర్గతంగా కొంతమంది కార్యకర్తలు చెప్తున్నారు, అమ్మ నువ్వు ప్రతి డ్యాన్స్ మీద ఏడవాలని ఆమె చెప్తుంటే కృత్రిమ ఏడుపు అనేటువంటిది మంచిది కాదు. ఆ సోదరి పట్ల మాకు సానుభూతి ఉన్నా రాజకీయాలు సానుభూతి వేరు. వేదికల మీద రాజకీయ ప్రసంగాల మధ్య కన్నీళ్లు పెట్టుకొని సానుభూతి ఓట్లు సంపాదించాలనే ప్రయత్నం చేస్తున్న మీ ఇంకా కన్నీళ్లు పెట్టుకొని ఒకరు ఓదారుతుంటే ఒక ఈ డ్రామా అంతా కూడా సినిమాలో చూసినట్టు అనిపిస్తా ఉంది.
ఇక పొన్నం వ్యాఖ్యలే కాంగ్రెస్ కొంప ముంచుతున్నట్లు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో అర్థమవుతుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అడిగి తెలుసుకుందాం. కిరణ్, పొన్నం వ్యాఖ్యలతో కాంగ్రెస్ మీద వ్యతిరేకత వ్యక్తమవుతుందా జూబ్లీహిల్స్ లో?
రేణు, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఉప ఎన్నికల ప్రచారం ముమ్మరంగా సాగుతుంది. ఇందులో కాంగ్రెస్, బీఆర్ఎస్ హోరాహోరీగా ప్రచారం నిర్వహిస్తున్నాయి. అందులో భాగంగా మాజీ మంత్రి, సీనియర్ మంత్రి పొన్నం ప్రభాకర్ ను జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు హైకమాండ్ దూరంగా పెట్టింది. కారణం ఏమంటే గతంలో ఏదైతే గత ప్రచారం నిర్వహిస్తున్న సమయంలో మాగంటి సునీత కంటతడి పెట్టడంతో ఆమెను ఆ ఆమె కంటతడి డ్రామా అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు అటు కాంగ్రెస్ పార్టీలో కాకుండా బీఆర్ఎస్ పార్టీలో కూడా కలకలం రేపాయి. అంతేకాకుండా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ తో కూడా వివాదం రేగింది. అడ్లూరి లక్ష్మణ్ ను దున్నపోతు అంటూ సంబోధించడం, అది మైక్ లో రికార్డు కావడం కూడా రికార్డు కావడంతో పొన్నం మరింత వివాదాస్పద వ్యాఖ్యలు చేయడంతో అగ్గి రాజేసింది. ఓవరాల్ గా ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్ని ఉప ఎన్నికల్లో బీసీ బీసీ కోటాలో బీసీ అభ్యర్థిని నిలబెట్టడం, బీసీ మంత్రి బీసీ మంత్రికి కూడా అత్యధిక ప్రాధాన్యత రేవంత్ ఇవ్వడం, ఇచ్చిన సందర్భం ఇచ్చి సందర్భం జరిగింది. అయితే ఇక్కడ ఈ ఉప ఎన్నికల్లో ప్రధానంగా ఏదైతే కాంగ్రెస్ కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ నడుస్తున్న కోణంలో ఈ ponnam prabhakar చేసిన వ్యాఖ్యలు అటు కాంగ్రెస్ పార్టీని కలకలం రేపాయి. అయితే హైక తాజాగా హైకమాండ్ నోటీస్ దురుసులు తగ్గించుకోమంటూ సలహా ఇస్తూ మీరు మీరు తాత్కాలికంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు దూరంగా ఉండ ఉండండి అంటూ హైకమాండ్ నుంచి సమాచారం ఉంది.
కిరణ్,
అంతేకాకుండా మీనాక్షి నటరాజన్ కూడా క్లాస్ పీకినట్టు సమాచారం. రేణు
అదే మీనాక్షి నటరాజన్ కూడా దీని మీద క్లాస్ పీకారు. మరోవైపేమో పొన్నం ఈ మధ్య కాలంలో కనుక చూసుకుంటేనే చూసుకుంటే కనుక తను నోటి దురుసు కూడా పార్టీకి నెగిటివిటీ తెస్తున్నట్లు అర్థమవుతుంది. ఇక ఈ నేపథ్యంలో ఆయన్ని మొత్తం కూడా అసలు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో ఇన్వాల్వ్ కావద్దు, దీని మొత్తానికి కూడా దూరం ఉండమని చెప్పారా ఏంటి, ఏం చెప్పారు అసలు పొన్నంకి?
రేణు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారం కమిటీలో ponnam prabhakar ముగ్గురు మంత్రులు నియమించారు. అందులో ponnam prabhakar కూడా కీలక నేత. అంతేకాకుండా ఆయన బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఆయన్ను ఆయనకు ఉప ఎన్నికల ఉప ఎన్నికల నోటిఫికేషన్ రాకముందే సీఎం రేవంత్ రెడ్డి ముగ్గురు మంత్రులతో కమిటీ వేశారు. ఆ కమిటీలో పొన్నం ప్రభాకర్ తో పాటు తుమ్మల నాగేశ్వరరావు కూడా ఉన్నారు. వీరు తుమ్మల పొన్న పొన్నం ఇద్దరికి కీలక బాధ్యతలు అప్పచెప్పారు. ఓ డివిజన్ల వారీగా బాధ్యతలు అప్పచెప్పారు. అంతేకాకుండా నియోజకవర్గంలో కాంగ్రెస్ కమిటీలను యాక్టివేట్ చేశారు, బూత్ కమిటీలను యాక్టివేట్ చేశారు. యాక్టివేట్ చేసి ప్రచారం కొనసాగిస్తున్నారు. అంతేకాకుండా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నోటిఫికేషన్ రాకముందే పలు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేశారు. అందులో వివేక్, మంత్రి వివేక్ కూడా కీలక బాధ్యత వహిస్తున్నారు. ఏదైతే three men committee three men three men మంత్రుల కమిటీలో ponnam prabhakar, మన వివేక్ వివేక్ తో పాటు తుమ్మల నాగేశ్వరరావు ఉన్నారు. తుమ్మల నాగేశ్వరరావు కూడా పలు డివిజన్లు అప్పచెప్పారు. ఆయా కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన నేతలతో ఆయన సమావేశం ఉంటున్నాడు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా గెలిపించాల్సి అంటూ వీరు ప్రచారం నిర్వహిస్తున్నారు. అయితే ఈ ప్రచారంలో భాగంగా అటు మాగంటి సునీత పైన, తర్వాత అడ్లూరి లక్ష్మణ్ పైన చేసిన వ్యాఖ్యలు కాంగ్రెస్ పార్టీలో పెద్ద దుమారం రేపాయి. ఈ దుమారం రేపడంతో మీనాక్షి నటరాజన్ క్లాస్ పీకడంతో పాటు హైకో హైకమాండ్ కూడా తలంటింది. ఏదైతే ఢిల్లీ నుంచి ఢిల్లీ నుంచి హైకమాండ్ జోక్యం చేసుకోవడము, కేసీ వేణుగోపాల్ ఫోన్ చేసి తాత్కాలికంగా మీరు ఈ ఉప ఎన్నికల ప్రచారానికి దూరంగా ఉండంటూ హితవు పలకడంతో ఓవరాల్ గా ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ప్రస్తుతానికైతే ఇప్పటికి మనకు అందిన సమాచారం ప్రకారం ఏదైతే పొన్నం ప్రభాకర్ ని ఎన్నికల నుంచి పక్కన పెట్టినట్టు సమాచారం అందుతుంది. Renu.
Right, thanks for the details Kiran. ఇక తన నోటి దురుసుతో కూడా పొన్నం ప్రభాకర్ జూబ్లీ హిల్స్కు దూరమైనట్లు తెలుస్తూ ఉంది. ఇక ఏదైతే ముగ్గురు మంత్రులతో కూడా మొత్తం కూడా ఒక వ్యూహం ప్రకారం కూడా వెళ్తుంది. మొత్తం నలభై మంది కీలక వ్యక్తులను కూడా ప్రచారానికి దించడం జరిగింది, నలభై మందిని కూడా. అయితే దీంట్లో ముగ్గురు మంత్రులతో కూడా ఈ మొత్తం కూడా పర్యవేక్షణ అనేది ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ ముగ్గురు మంత్రుల ఒకలైన పొన్నం ప్రభాకర్ బీసీ సామాజిక వర్గానికి చెందిన ఈ నాయకుడినైతే ప్లస్ అవుతారని భావించినప్పటికీ అతను మాట్లాడిన మాటల వల్ల కూడా తన వల్ల నెగిటివిటీ పెరుగుతుందని కూడా కాంగ్రెస్ గుర్తించింది. ఇక దీంతో కూడా నోటు దురుసుతో కూడా పార్టీకి నెగిటివ్ ఇమేజ్ వస్తుందంటూ కూడా తాత్కాలికంగా ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికలకైతే పక్కగా ఉండిపోవాలి అంటూ కూడా హైకమాండ్ చెప్పడం జరిగింది. ఇక ఏవైతే కామెంట్స్ తాను చేశారో మాగంటి సునీత ఏడుపును కూడా డ్రామా అంటూ పార్టీ మీద ఆయన మాట్లాడటం జరిగింది. ఇక దీ దీనివల్ల కూడా ముఖ్యంగా కూడా మహిళల నుంచి కూడా ఆయనకి నెగిటివిటీ పెరుగుతుందని కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో మంత్రి పొన్నంకు కూడా ఈ విషయం మీద కౌంటర్లు అందుతూ ఉన్నాయి. ఇక నోరు అదుపులో పెట్టుకోవాలంటూ కూడా ఇటు మీనాక్షి నటరాజన్ కూడా క్లాస్ పీకినట్లుగా అర్థమవుతూ ఉంది. ఇక దీంతో కూడా ఆయన జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకైతే కొంత దూరం ఉండనున్నారు. ఆయన ఇప్పుడే కాదు, అడ్లూరు లక్ష్మణ్ విషయంలో కూడా దున్నపోతు అని తిట్టడంతో కూడా అది రికార్డ్ అవ్వటం జరిగింది. అయితే అది పార్టీ లోపల పెద్ద కలకలం రేపింది. మరోవైపు భర్తను కోల్పోయిన బాధలో మాగంటి గోపీనాథ్ జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ కూడా బీఆర్ఎస్ అభ్యర్థి సునీత కట్టతడి పెట్టారు. అయితే దీన్ని కూడా డ్రామా అంటూ అవమానించడంతో కూడా ప్రజల తీవ్ర వ్యతిరేకత పెరుగుతూ ఉన్నట్లుగా కూడా గుర్తించింది. ఇక దీంతో సోషల్ మీడియాలో ఆయన వ్యాఖ్యలపై కాంగ్రెస్ క్యాడర్లోనే చీలికలు కనిపిస్తూ ఉన్నాయి. జూబ్లీహిల్స్ ప్రాంతంలో మహిళా ఓటర్లతో ఈ వ్యాఖ్యల ప్రభావం తీవ్రంగా ఉంటుందని కూడా అంతర్గత సర్వేలు చెబుతూ ఉన్నాయి. ఈ విధంగా కూడా పార్టీకి నష్టం జరుగుతుందని గ్రహించిన కాంగ్రెస్ నేతలు ఇప్పుడు కొన్ని రోజుల పాటు కూడా దూరంగా ఉండాలి అంటూ కూడా ఈ ప్రచారానికి పొన్నం ప్రభాకర్కి సూచించినట్లుగా తెలుస్తుంది. ఇక మరికొందరు ఆయన పూర్తిగా ప్రచార కమిటీ నుంచే తప్పించాలనే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయనే వార్తలు వెలువడుతున్నాయి. ఇక చెప్పాలంటే పొన్నం నోరు కాంగ్రెస్కి పెద్ద తలనొప్పిగా మారింది.
ఆ ఏడుపుల యొక్క ప్రక్రియ చూస్తుంటే ఆర్టిఫిషియల్ గా నువ్వు ఏడవాల్సిందే అని వీళ్ళు చెప్తున్నటువంటి అంతర్గతంగా కొంతమంది కార్యకర్తలు చెప్తున్నారు. అమ్మ నువ్వు ప్రతి డ్యాన్స్ ఏడవాలని ఆమె చెప్తుంటే కృత్రిమ ఏడుపు అనేటువంటిది మంచిది కాదు. ఆ సోదరి పట్ల మాకు సానుభూతి ఉన్నా రాజకీయాలు సానుభూతి వేరు. వేదికల మీద రాజకీయ ప్రసంగాల మధ్య కన్నీళ్లు పెట్టుకొని సానుభూతి ఓట్లు సంపాదించాలనే ప్రయత్నం చేస్తున్న మీ.